నమస్తే, welcome to Kiran TV Life. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, aishwarya prapthi సిరీస్లో నాకు వచ్చిన నెక్స్ట్ కమెంట్ వచ్చేసి, చాలామంది ఇల్లులు కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారు. సో అనుకోని కారణాల వల్ల ఇల్లులు కొనుక్కోకుండా డిలే అయిపోతూ ఉంటుందన్నమాట. డబ్బులు చేతిలో ఉండి మేము కొనుక్కోలేకపోతున్నామండి, సో త్వరగా ఇల్లు కట్టుకోవాలి అన్నా కొనాలి అన్నా కానీ ఏం చేయాలి అని అనేసి అడిగారు. సో ఈ పరిహారంకి ఒక అద్భుతమైన పరిష్కారం మీరు చెప్తారు.
తప్పనిసరిగా శుభం. అసలు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనేదే ఒకప్పుడు అదే కదమ్మా, అందరికీ అద్దె ఇల్లు అనేది లేవు పూర్వకాలంలో. ఆ తర్వాత తర్వాత కాలక్రమేపీ జనాభా పెరగడం, ఇల్లు తగ్గడం, స్థలం భూభాగం కూడా అంత ఆక్రమణ చేసేటువంటి స్థితికి వస్తున్నాం మనం. ఇలాంటి రోజుల్లో కూడా కొంతమందికి ఇల్లు కొనలేని వాళ్ళు, అడ్వాన్స్ ఇచ్చి లాస్ అవుతూ మళ్ళీ వెనక్కి తీసుకునేటువంటి వాళ్ళు, ఇట్లాంటి బాధలు చాలామంది పడుతున్నారు. ఇది గృహయోగం ఉండాలంటే ఎలా, ఏం చేయాలి, లక్ష్మీ అనుగ్రహం ఎలా కలగాలి, డబ్బు ఉంటుంది కానీ ఇల్లు రావటం లేదు. ఇలా 2-3 చోట్ల అడ్వాన్సులు కట్టి లాస్ అయినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు.
ఇంకోటి మనకు పెట్టిన కమెంట్లు ఏంటంటే వాళ్ళు అదేంటి ఫౌండేషన్ అవి స్టార్ట్ చేశారు, ఫస్ట్ ఫ్లోర్ వరకు కట్టారు, పిల్లర్స్ వేసారు, కానీ ఇల్లు కన్స్ట్రక్షన్ మాత్రం పూర్తి అవ్వట్లేదు, ఏదో ఒక రీజన్ వల్ల ఆగిపోతుంది అని అనేసి పెట్టారన్నమాట.
అవును, దీంట్లో మంచి చిట్కా ఏంటంటే, మనం లక్ష్మీదేవికి పూజ చేస్తే గృహలక్ష్మి అంటాం. అంటే మన గృహంలో ఉండేటువంటి లక్ష్మి గృహలక్ష్మి అంటాం. ఈ గృహలక్ష్మి ఎవరు? ఇంట్లో ఉండేటువంటి భార్య, అవునా? ముఖ్యంగా చాలామంది ఇంట్లో వాళ్ళందరినీ చేదరించుకుంటూ, తల్లిదండ్రుల్ని, భార్యని, పిల్లల్ని చేదరించుకుంటూ లక్ష్మీదేవికి పూజ చేస్తాను, నాకు లక్ష్మీ అనుగ్రహం కావాలి, ఇల్లు కావాలి అంటే రావు. ఖచ్చితంగా మానవ ధర్మం ఏదైతే ఉందో అది పాటిస్తూ ఏ రకమైనటువంటి పూజలు చేయాల్సిన అవసరం కూడా లేదని చెప్తా. అప్పుడైతే మానవ ధర్మం మానవ ధర్మంగా పాటిస్తే ఏ పూజలు కూడా చేయాల్సిన లేదు, అవునా? మానవుడే మాధవుడు అవుతాడు. కానీ ఈ రోజుల్లో అలాంటివి జరగట్లేదు కాబట్టి తప్పనిసరిగా ఇల్లు కొనుక్కోవాలి అనుకునేటువంటి వారికి ఒక చిన్న రెమెడీ, ఒక 500 గ్రాములు ఖర్జూర, ఎండు ఖర్జూర పండు ఉంటాయి చూడండి మనకి, అవి డేట్స్ కాదమ్మా, ఎండు ఖర్జూర పండు.
డేట్స్ అంటాం. అవును, వ్రతాలకి పూజలకి వాడుతూ ఉంటాం.
ఇప్పుడు మన వ్రతాలకి వాటికి వాడుతూ ఉంటాం, పూజలకి వాడుతూ ఉంటాం ఎక్కువగా.
అవును.
ఈ శుష్క ఖర్జూర ఫలం అంటారు దాన్ని, అంటే ఎండు ఖర్జూర ఫలం. ఈ ఖర్జూర ఫలాలు ఒక 500 గ్రాములు తెచ్చుకొని ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు కానీ, విగ్రహాలు ఉంటే విగ్రహాల ముందు కానీ, ఈ 500 గ్రాములు చక్కగా ఒక బట్టతో తుడిచేసుకొని ఓం హ్రీం క్లీం గ్లౌం, ఓం హ్రీం క్లీం గ్లౌం ఈ పదాలతో, ఈ అక్షరాలతో మంత్రాన్ని దీంట్లో హ్రీం అనేది భువన మంత్రం అంటారు, క్లీం అనేది శక్తి మంత్రం అంటే లక్ష్మీ మంత్రం, అట్లానే గ్లౌం అనేది గణపతి మంత్రం. ఈ మూడు కలిగితే భువనంలో అంటే ప్రపంచంలో మనకి గృహయోగం అనేది తప్పనిసరిగా కలుగుతుందని చెప్పి చెప్పవచ్చు.
ఎన్నిసార్లు చేసుకోవాలి?
అదే చెప్తాను. ఈ ఖర్జూర పండ్లు ఏవైతే ఉన్నాయో ఒక 500 గ్రాములు ఒక పండు తీసుకోవటం, ఒకసారి మంత్రం చెప్పడం, అవి ఎన్ని ఉన్నా సరే, అవి 100 ఉండనివ్వండి, 200 ఉండనివ్వండి, ఒక 500 గ్రాములు అంటే మహా అయితే ఒక 80-90 వస్తాయి, అంతకు మించి రావు. అది ఎన్నైనా ఉండనివ్వండి. తీసుకొని ఆ మంత్రం చెబుతూ అమ్మవారి విగ్రహం ముందు పెట్టు.
ఓకే. అంటే ఇప్పుడు ఆడ్ నెంబర్ ఈవెన్ నెంబర్లో అలా ఉండకూడదు అని అనేసి అని అంటూ ఉంటారు కదా, అలా ఏమన్నా చూసుకోవాలా లేకపోతే కనుక ఎలా అంటారు అది?
అంటే 108 అనేది అసలు దేవతల సంఖ్య, తెచ్చుకోవచ్చు.
సో 108 తెచ్చేసుకుంటే అయిపోతుంది కదా.
ఈ 108 కూడా మనకి చాలా ఒక విశేషమైనటువంటి ఫలితం ఉంది. మనకి నక్షత్రాలు 27 ఉంటాయమ్మా, అవునా? ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. 4 × 27 108. అష్టోత్తర పూజ చేయడానికి కారణం అదే. అంటే ఈ ఏ మనిషి పుట్టినా ఏ మనిషి పోయినా ఈ 27 నక్షత్రాల్లోనే జననం మరణం జరుగుతుంది, అవునా?
108 కంపల్సరీ.
ఈ 27 నక్షత్రాలు పుట్టిన ప్రతి వ్యక్తి కూడా అందరూ మంచిగా ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశమే అష్టోత్తరానికి ఉండే ఆ సంఖ్యకు ఉండేటువంటి విశేషత. కాబట్టి ఒక 108 మీరు చెప్పినట్టు 108 పండు తెచ్చుకొని, ఖర్జూర పండు తెచ్చుకొని ఈ మంత్రాన్ని చదువుతూ అమ్మవారి ముందు పెట్టండి.
ఓకే.
ఒక్కరోజు చాలు, ఇంకేం వద్దు.
ఏ రోజు చేసుకోవాలి అది?
శుక్రవారం
శుక్రవారం రోజు మార్నింగా ఈవినింగా?
మార్నింగ్ ఏనమ్మా, మార్నింగ్ టైంలో ఆడవాళ్ళు చేయవచ్చు, మగవాళ్ళు చేయవచ్చు.
ఓకే.
కాబట్టి ఈ మగవాళ్ళు ఎట్లా పొద్దున్న దీపారాధన చేసేది మగవాళ్ళే చేస్తారు కాబట్టి సంధ్యావేళలో సాయంత్రం ఆడవాళ్ళు చేస్తారు, ఉదయం వేళలో మగవాళ్ళు చేస్తారు. కాబట్టి మగవాళ్ళు చేయడం అనేది ఇంకా అంటే సంపాదన ఎక్కువగా ఇప్పుడు అందరికీ ఉన్నది కాదని చెప్పను, కానీ మగవాళ్ళు సంపాదించేటువంటి ఇళ్ళు కొన్ని ఉన్నాయి ఇంకా. హౌస్ వైఫ్లు ఉండేటువంటివి, ఆడవాళ్ళు ఇంట్లోనే వంట ఇవన్నీ చేసుకుంటూ పనులు చేసుకుంటూ చక్కగా కాపురాన్ని చక్కదిద్దుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళు మగవాళ్ళు చేయడం అనేది ఉత్తమం. ఈ మంత్రాన్ని చదువుతూ 108 అమ్మవారి ముందు పెట్టి ఒక రెడ్ కలర్ సిల్క్ వస్త్రం తీసుకోండి.
సిల్క్ పర్టికులర్గా
సిల్క్, కాటన్ కాకుండా సిల్క్ వస్త్రం తీసుకోండి. తీసుకొని ఆ మరుసటి రోజు ఈ ఖర్జూర పండు మొత్తం దాంట్లో పెట్టేసేయండి. దాంట్లో పెట్టేసి మూట కట్టేసి దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసేసి చక్కగా ఈ బీరువా ఏదైతే ఉంటుందో బీరువా అలమరలో పెట్టేసేయండి. అలమరలో పెట్టి రోజుకు 11 రూపాయలు, అంటే 11 రూపాయల బిళ్ళలు, రూపాయి బిళ్ళలు 11 తీసుకొని దాని చుట్టూనే పోస్తూ ఉండండి. అలా 108 రోజులు చేయాలి.
11 coins, 1 rupee coins 108 days చేయాలి.
11 coins, 108 days.
మరి ఇప్పుడు ఇలా ఏదైతే మీరు మంత్రం చెప్పి 108 ఖర్జూరాలు పెట్టమన్నారు కదా, అవి ఇంకేం ముట్టకూడదా? అవి అలానే ఉండాలి, వాటి చుట్టే కాయిన్స్ వేయాలి బీరువాలో.
అవే మూటలో పెట్టేసి బీరువాలో పెట్టాలి. ఇప్పుడు ఇంకా అది మనం ఓపెన్ చేయకూడదు.
ఓకే, ఇంకా అది అసలు ఓపెన్ చేయకూడదు. రైట్.
చేయకుండా దాని మీద పసుపు కుంకుమ కొద్దిగా వేసి ఉంచుతాం కాబట్టి
అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఆ 108 డేస్ కూడా ఇంకా పూజ ప్రాసెస్ ఏం ఉండదా అని అడుగుదాము అని అనుకో.
ఇంకేమీ ఉండదు. ఈ 11 రూపీస్ తీసుకెళ్ళటం, వీళ్ళ సంకల్పం చెప్పుకోవటం, దాని మీద పెట్టడం.
ఓకే.
అలా 108 డేస్ చేసి ఈ 108 డేస్ అయిపోయిన తర్వాత ఈ కాయిన్స్ ఏవైతే ఉంటాయో ఎక్కడైనా సరే లక్ష్మీదేవి ఆలయంలో హుండీలో వేయమని చెప్పండి.
ఆ కాయిన్స్ ఒక్కటి తీసుకెళ్ళి వెయ్యాలా?
హుండీలో వేయాలి. ఈ ఖర్జూర పండు మూట అట్లానే పెట్టుకోండి, ఎప్పటికీ లక్ష్మీ ప్రాప్తి కలుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా గృహయోగం కలగడానికి చాలా విశేషమైనటువంటి మార్గంగా చెప్పవచ్చు. చాలా విశేషమైన మార్గం. మనకి పెద్ద ఖర్చుతో కాదు, కష్టపడాల్సింది కాదు. మరి 108 డేస్ మాకు కుదరదండి, మీరు లేకపోతే మీ ఆడవాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళని పెట్టమని చెప్పండి కాయిన్స్. ఇది లాంగ్ ప్రాసెస్, కానీ 108 డేస్ అయిపోయే లోపల తప్పనిసరిగా వీళ్ళు ఇల్లు కొంటారు ఖచ్చితంగా.
108 డేస్ అంటే
ఇల్లు కొన్నాం కదా అని ఇది ఆపొద్దు. ఇది 108 డేస్ కంప్లీట్ చేయండి. ఈ కాయిన్స్ తీసుకెళ్ళి అమ్మవారి హుండీలో వేసేసేయండి. ఎక్కడన్నా లక్ష్మీదేవి మరి పూజ చేసామా కాయిన్స్ మేము దాచిపెట్టుకోవాలి కాదు, అది లక్ష్మీ ధనం, అమ్మవారి ధనం కాబట్టి అమ్మవారికి ముట్టడం అనేది శాస్త్రం కాబట్టి చక్కగా హుండీలో వేసేసి సంకల్పం చేసుకుని నమస్కారం చేసుకుని వచ్చేసేయండి. ఈ 108 డేస్ లోపల గృహయోగం కలుగుతుంది 108 రోజుల లోపల. లేదు కనీసం మీ పూజ పూర్తయిన 27 రోజుల లోపల తప్పనిసరిగా మీరు ఇల్లు కట్టడం కానీ కొనడం కానీ తప్పనిసరిగా జరుగుతుంది.
ఓకే.
ఏదైనా సగం ఆగిపోయినటువంటి ఇవి ఏవైతే ఉంటాయో అవి కూడా తప్పనిసరిగా సంపూర్ణమయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
సో ఏదైతే ల్యాండ్ అదే కొనాలి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకుంటారో వాళ్ళకైతే డెఫినెట్గా ఒక పరిష్కారం ఉంటుంది.
చక్కగా చేసుకోవచ్చు.
అయితే ఇక్కడ మీరు లక్ష్మీదేవి గుడికి అంటున్నారు కదా, లక్ష్మీదేవి గుడి లేదనుకోండి నియర్ బైలో, వెంకటేశ్వర స్వామి అయినా ఏ టెంపుల్ ఉన్నా కానీ పర్వాలేదా?
వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి అంటే ఆయన హృదయంలోనే లక్ష్మీదేవి ఉంటుంది కదా, కాబట్టి ఆలయంలో వేయచ్చు ఎక్కడైనా.
వెంకటేశ్వర స్వామి టెంపుల్. అవును. సో లక్ష్మీదేవి కానీ ఒకవేళ ఇన్ కేస్ లేదు అని అనుకుంటే వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ
వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అక్కడ పద్మావతి అమ్మవారిని పిలుస్తాం. పద్మావతి అమ్మవారు లక్ష్మీ స్వరూపమే కదా మనకి.
లక్ష్మీ స్వామి. అవును.
సో కాబట్టి లక్ష్మీ అమ్మవారిని పూజ చేయడం అనేది చాలా విశేషం.
అలాగే గురువుగారు. ఇంకోటి కాయిన్స్ వేయటానికి ఏదైనా పర్టికులర్ టైం ఉందా? లేదు మార్నింగ్ మామూలుగా పూజ చేసుకొని తర్వాత
ఈ 108 డేస్ అయిపోయిన తర్వాత 109వ రోజు తీసుకెళ్ళి మనం ఉదయమైనా సాయంత్రమైనా అలా ఏం లేదు,
ఆహా, ఈ కాయిన్స్ ఏవైతే మనం బీరువాలో పెడతామో ఉదయం పూటే పెట్టాలి.
ఉదయం పూటే మనం ఉదయం పూట పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకున్న తర్వాత వెంటనే, అంటే పూజ చేసుకోవడం అనేది మనం స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకొని చేస్తాం మనం. కాబట్టి అదే వస్త్రాలతో అదే పవిత్రమైనటువంటి స్థితిలో వెళ్ళి అక్కడ పెట్టడం అనేది ఉత్తమం.
అలాగే గురుగారు. సో ఒక మంచి aishwarya prapthi సిరీస్లో ఒక మంచి పరిహారం చెప్పారు. ధన్యవాదాలు.
తప్పనిసరిగా ఇది చేసి చూడండి, ఫలితాన్ని తప్పనిసరిగా పొందుతారు.
డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేద్దాం, ఎందుకంటే లవంగాలు అది పరిహారం చాలా పాపులర్ అయిపోయింది అసలు.
<laughs>
సో కాబట్టి ఇది కూడా ఇలానే అందరూ చేసి కింద కమెంట్స్ మాకు అయ్యింది అని చెప్తే దానికంటే హ్యాపీనెస్ ఇంకా వేరేది ఉండదు.
చాలా చాలా మంచిగా జరుగుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.